ఇలా చేస్తే రెండు రకాల థైరాయిడ్ సమస్యలు దూరం. థైరాయిడ్ కంట్రోల్కి మందులు వద్దనుకుంటే ఇలా చేయండి. ఈ లక్షణాలతో థైరాయిడ్ని నిర్ధారించుకోండి. నమస్కారం. ఈ రోజుల్లో థైరాయిడ్ సమస్య చాలా సాధారణంగా మారిపోయింది. ఎందుకంటే ఒక నివేదిక ప్రకారం మన దేశంలో దాదాపు 42 మిలియన్ల మంది థైరాయిడ్ సమస్యతో బాధపడుతున్నారు. థైరాయిడ్ వచ్చే ప్రమాదం పురుషుల కంటే స్త్రీలలో 10 రెట్లు ఎక్కువగా ఉంటుంది. ప్రతి 8 మంది మహిళల్లో ఒకరు ఈ సమస్యతో బాధపడుతున్నారు. థైరాయిడ్ గ్రంథి అనేది మన శరీరంలో కంఠం వద్ద సీతాకోక చిలుక ఆకారంలో ఉంటుంది. థైరాయిడ్ హార్మోన్లు సక్రమంగా విడుదలైనప్పుడే శరీరంలో జీవక్రియ యొక్క పనితీరు బాగుంటుంది. ఆ హార్మోన్ యొక్క విడుదలలో సమతుల్యం లోపిస్తే మానసిక స్థితి, ఎనర్జీ లెవెల్స్, జీవక్రియ, ఎముకల ఆరోగ్యం, గర్భధారణలో సమస్యలు మరియు అనేక ఇతర సమస్యలు తప్పవు. థైరాయిడ్ సమస్యలలో రెండు రకాలుగా ఉంటాయి. మొదటిది హైపర్ థైరాయిడిజం, రెండవది హైపోథైరాయిడిజం. థైరాయిడ్ గ్రంథి థైరాయిడ్ హార్మోన్లను అధికంగా విడుదల చేస్తే దాన్ని హైపర్ థైరాయిడిజం అంటారు. ఈ సమయంలో T3, T4 హార్మోన్లు ఎక్కువగా విడుదలై TSH తగ్గిపోతుంది. దీంతో జీవక్రియల పనితీరు యొక్క వేగం పెరుగుతుంది. థైరాయిడ్ గ్రంథి తక్కువగా పనిచేస్తున్నప్పుడు హైపోథైరాయిడిజం అంటారు. ఇది మన శరీరానికి కావాల్సిన దానికంటే తక్కువ మోతాదులో థైరాక్సిన్ని ఉత్పత్తి చేయడం వల్ల ఈ సమస్య వస్తుంది. TSH పెరుగుతుంది, T3, T4 హార్మోన్లు తగ్గుతాయి. థైరాయిడ్ను సులభంగా బ్యాలెన్స్ చేయాలంటే దాన్ని ప్రారంభ దశలోనే గుర్తించాలి. ప్రారంభ దశలో ఉండే హైపర్ థైరాయిడిజం యొక్క లక్షణాలు: అతిసారం, కోపం పెరిగిపోవడం, అసాధారణంగా బరువు తగ్గడం, చర్మం జిడ్డుగా మారడం, దృష్టిలో మార్పు ఏర్పడడం, కళ్ళ నుండి నీరు కారడం, ఎరుపు లేదా పొడి బారిపోవడం, కనురెప్పలు మూసుకుపోవడం, కళ్ళు వాపు వంటి సమస్యలు, జుట్టు రాలడం లేదా పలుచబడటం, జ్ఞాపకశక్తి సమస్యలు కలుగుతూ ఉంటాయి. ఇక హైపోథైరాయిడిజం యొక్క లక్షణాలు: మలబద్ధకం, చర్మం పొడిగా మారడం, డిప్రెషన్ వంటి మూడ్ స్వింగ్స్ తరచూ ఉండటం మరియు బరువు పెరగటం వంటి సమస్యలు కలుగుతాయి. ఇలాంటి లక్షణాలు కనుక మీలో ఉంటే వెంటనే పరీక్షలు చేయించుకొని తక్షణమే బ్యాలెన్స్ చేసుకోండి. లేకపోతే దీనివల్ల స్త్రీలలో నెలసరి సమస్యల నుండి గర్భధారణలో కూడా సమస్యలు ఏర్పడతాయి. దీన్ని బ్యాలెన్స్ చేసుకోవడానికి కఠినమైన పనులు చేయాల్సిన అవసరం లేదు. కాకపోతే రోజువారీ అలవాట్లలో కొన్ని మార్పులు చేసుకోవడం ద్వారా మెరుగుపరచవచ్చు. హైపోథైరాయిడ్తో బాధపడేవారు చేయాల్సిన మొట్టమొదటి పని అయోడిన్ పోషకాన్ని తీసుకోవాలి. అయోడిన్ ప్రధానంగా సముద్రపు ఆహారంలో లభిస్తుంది. ఇది థైరాయిడ్ హార్మోన్ ఉత్పత్తికి చాలా ముఖ్యమైనది. అయోడిన్ స్థాయిలను మెరుగుపరచడం వల్ల గాయిటర్ మరియు హాషిమోటో థైరాయిడైటిస్ వంటి ఆటో ఇమ్యూన్ వ్యాధులను నివారించవచ్చు. అయోడిన్ శరీరానికి అవసరమే అయినప్పటికీ అధిక మోతాదులో తీసుకోవడం వల్ల హైపర్ థైరాయిడ్ వచ్చే ప్రమాదం ఉంటుంది. అందువల్ల మితంగా తీసుకోండి. రెండవది ప్రోబయోటిక్స్. థైరాయిడ్ సమస్యలను దూరం చేయడానికి మరొక పదార్థం ఉంది. అది హైపోథైరాయిడ్ సమస్యలను నివారించడంలో చక్కగా సహాయపడుతుంది. థైరాయిడ్ పనితీరు ప్రేగు యొక్క ఆరోగ్యంపై ఆధారపడి ఉంటుంది. శరీరానికి అవసరమైన ప్రోబయోటిక్ ఆహార పదార్థాలు తీసుకోవడం వల్ల గుడ్ బ్యాక్టీరియా వృద్ధి చెందుతుంది. ప్రోబయోటిక్స్ హైపోథైరాయిడ్ సమస్యను దూరం చేయడంతో పాటు జీవక్రియను మెరుగుపరుస్తుంది. అలాగే మలబద్ధకం, irritable bowel syndrome, IBS, gas వంటి జీర్ణ సమస్యలు తగ్గుతాయి. అందువల్ల వీటిని మీ ఆహారంలో భాగం చేసుకోండి. ఇవి ఎక్కువగా పులియబెట్టిన ఆహార పదార్థాలలో ఉంటాయి. పెరుగు, మజ్జిగ, ఇడ్లీ, దోశలో ప్రోబయోటిక్స్ అధికంగా ఉంటాయి. దీంతో పాటు selenium, zinc, iron, tyrosine, B విటమిన్లు మరియు విటమిన్ ఏ వంటి కొన్ని పోషకాలను కూడా చేర్చుకోవాలి. థైరాయిడ్ సమస్యతో బాధపడేవారు ఒత్తిడికి దూరంగా ఉండాలి. ఎందుకంటే ఒత్తిడి కారణంగా థైరాయిడ్ పనితీరు మరింత దిగజారుతుంది. కాబట్టి ఒత్తిడిని తగ్గించుకోవడానికి, నాడీ వ్యవస్థను శాంతపరచడానికి అశ్వగంధ వంటి అడాప్టోజెనిక్ మూలికలను వినియోగిస్తూ ఉండండి. దీన్ని టీ రూపంలో కానీ సప్లిమెంట్స్ రూపంలో కానీ తీసుకోవచ్చు. ఇక హైపర్ థైరాయిడ్ని కంట్రోల్ చేసుకోవాలి అనుకునేవారు మీ ఆహారంలో కొన్ని ముఖ్యమైన పదార్థాలు చేర్చుకోవాలి. అందులో మొదటిది ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్. ఇవి అధికంగా ఉత్పత్తి అయ్యే హార్మోన్లను నియంత్రించడానికి శరీర సామర్థ్యాన్ని మెరుగుపరుస్తాయి. అందువల్ల వీటిని తీసుకోవడం మూలాన హైపర్ థైరాయిడిజంతో బాధపడే వారికి ప్రయోజనకరంగా ఉంటుంది. ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా చేపలు, వాల్నట్టు మరియు అవిసె గింజల్లో లభిస్తాయి. రెండవది క్రూసిఫెరస్ కూరగాయలు. హైపర్ థైరాయిడిజంను తగ్గించడానికి క్రూసిఫెరస్ కూరగాయలు తీసుకోవడం మంచిది. ఎందుకంటే వీటిలో గాయిట్రోజెన్ మరియు ఐసోథియోసైనేట్స్ వంటి యాంటీ ఆక్సిడెంట్ పదార్థాలు ఉంటాయి. ఇవి థైరాయిడ్ గ్రంథిని అధిక హార్మోన్లను స్రవించకుండా నిరోధిస్తాయి. ఈ డిజాస్టర్ నుండి త్వరగా బయటపడడానికి మీ ఆహారంలో క్రూసిఫెరస్ కూరగాయలను తీసుకోండి. ఉదాహరణకు ముల్లంగి, టర్నిప్లు, బ్రస్సెల్స్ మొలకలు, కాలీఫ్లవర్ వంటి అన్నమాట. మూడవది ఐరన్. హైపర్ థైరాయిడ్తో బాధపడే వారికి ఈ పోషకం చక్కగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే థైరాయిడ్ హార్మోన్ స్థాయిలు చాలా ఎక్కువగా ఉన్నప్పుడు శరీరం ఇనుమును సాధారణంగా జీవక్రియ చేయదు. కాబట్టి కొంతమందిలో ఇది ఐరన్ డెఫిషియన్సీ, రక్తహీనత లేదా ఎనీమియాకు దారితీస్తుంది. అందువల్ల ఐరన్ ఎక్కువగా ఉండే పదార్థాలు పాలకూర, చిలగడ దుంపలు, తీగ చిక్కుళ్ళు, స్ట్రాబెర్రీస్, బీట్రూట్, దానిమ్మ, డ్రై ఫ్రూట్స్ను మీ ఆహారంలో చేర్చుకోవాలి. హైపర్ థైరాయిడ్తో బాధపడేవారు చాలా ముఖ్యంగా చేయవలసిన పని ఉప్పు ఉన్న ఆహార పదార్థాలను తగ్గించాలి. అయోడైజ్డ్ ఉప్పు తినడం మానేయాలి. అలాగే హై క్యాలరీలు ఉండే స్వీట్లను తినకూడదు. పాలు, చీజ్, ఐస్ క్రీంలు, పెరుగు లాంటివి కూడా నివారించాలి. అతి ముఖ్యంగా ఫ్రై చేసిన ఆహార పదార్థాలని తగ్గించి ఆల్కహాల్కు దూరంగా ఉండాలి. వీటితో పాటు కెఫైన్ అధికంగా ఉండే పదార్థాలను దూరంగా ఉండాలి. ఆహారంలో ఇలాంటి మార్పులు చేసుకోవడం వల్ల థైరాయిడ్ను ఇంట్లోనే సహజంగా కంట్రోల్లో ఉంచుకోవచ్చు. చాలామంది థైరాయిడ్ను కంట్రోల్ చేసుకోవడానికి మందులు వాడి వాటి యొక్క దుష్ప్రభావాలతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వారికి మన పురాతన వైద్య విధానం అయినటువంటి ఆయుర్వేద చక్కగా సహాయపడుతుంది. ఎందుకంటే ఆయుర్వేదం యొక్క చికిత్స వల్ల ఎటువంటి దుష్ప్రభావాలు కలగవు. పైగా ఇది ఏ వ్యాధికైనా మూలాల నుండి తొలగిస్తుంది. థైరాయిడ్ను కంట్రోల్ చేయడానికి ఆయుర్వేదంలో స్వేదనం, ఉద్వర్తనం, విరేచనం, వస్తి, నస్య వంటి పంచకర్మ చికిత్సలు ఉన్నాయి. ఇవి శరీరంలోని దోషాలను సమతుల్యం చేసి థైరాయిడ్ను కంట్రోల్ చేస్తాయి. ఒకవేళ మీరు కూడా ఇలాంటి చికిత్సలు తీసుకొని థైరాయిడ్ని కంట్రోల్ చేసుకోవాలి అని అనుకుంటే మీకు Vardhan Ayurveda సరైన ఎంపిక. ఎందుకంటే గత 25 ఏళ్లుగా ఉత్తమమైన ఆయుర్వేద సేవల ద్వారా లక్షల మందికి చికిత్సను అందించి మెరుగైన ఫలితాలను పొందారు. అంతేకాకుండా వెన్ను మరియు మోకాలి మార్పిడి సర్జరీలను 3 లక్షలకు పైగా నివారించగలిగారు. ఆలస్యం చేసి థైరాయిడ్ వల్ల వచ్చే సమస్యలను అధికం చేసుకోకుండా వెంటనే Vardhan Ayurveda ను సంప్రదించి థైరాయిడ్ మందులను దూరం చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికర విషయాలను తెలుసుకోవడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.